అందరికీ నమస్కారము. ఇవాళ పార్టీ ఆవిర్భావోత్సవం సందర్భంగా చాలా సంతోషకరంగా ఉంది. ఇవాళ మేము హైదరాబాద్లో మేమందరం కలిసి జెండాని మళ్ళీ రెపరెపలాడేటట్టు చూడాలి అని మా ఆకాంక్ష. వచ్చే ఐదు సంవత్సరాల లోపల పార్టీని బలోపేతం చేయాలని మేమందరము పూనుకొని ఉన్నాము. మీ అందరి సహకారము అవసరం.
మేడం thank you అండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా మీరు కంగ్రాచులేషన్ చెప్పడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేడం ఇప్పుడు పాయింట్ విషయానికి వస్తాయండి, ఆంధ్రప్రదేశ్లో ఎందుకని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలలు అయినా సరే సంక్షేమ పథకాలు ఎందుకని మొత్తం అన్ని అమలు చేయలేకపోతుంది?
ప్రతి ప్రణాళిక ప్రణాళికబద్ధంగా చేయ మనము ఒక కుటుంబ ఒక కుటుంబమే తీసుకుందాము. ఒక కుటుంబంలోనే ఏదన్నా మనము అవలంబించాలి అని అంటే దానికి నిధులు అవసరం.
Yes ma'am.
పాత ప్రభుత్వము అన్ని అప్పులు చేసి వెళ్ళి అన్ని అప్పులున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటే ఫస్ట్ రోజే పెన్షన్ బ్యాంక్లో ఇంటి ఇంటికెళ్ళి ఇచ్చే వసతి కల్పించారు. ప్రతిదీ ప్రణాళికగా ప్రణాళికగా డబ్బులు సమకూర్చుకుంటూ ఆయన అభివృద్ధి చేస్తూ ఆది నాయకుడు ఎప్పుడు వెనక్కి వెళ్ళడు, అమలు తప్పక చేస్తారు. ప్రజలు సహనంతో ఓపికతో ఉండవాలి.
కానీ వైసీపీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో చాలా మంది, కొడాలి నాని గారు అవ్వచ్చు, విడదల రజనీ గారు అవ్వచ్చు, ఇంకా చాలా మంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా కేవలం వీళ్ళు అధికారంలోకి ఎక్కడం కోసమే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్న ప పథకాలు అయితే అమలు చేశారని కూడా చెప్తున్నారు.
వైఎస్ఆర్ సిపికి ఎప్పుడు బురద జల్లటం అలవాటు. ఫస్ట్ ప్రజల్ని వాళ్ళ మానసికంగా వాళ్ళని మార్చాలి అనేది వాళ్ళు వాళ్ళ ధ్యేయం పెట్టుకున్నారు. అందువలన వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలకి తెలుసు ఎవరు నిజము ఎవరు ప్రచారాలు చేస్తారని. అందుకొరకే చంద్రబాబు నాయుడు గారిని నమ్మి అధికారంలోకి తీసుకొచ్చారు, మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, jagan మళ్ళీ ఇంకొక పది ముప్పై సంవత్సరాలు ఆయనే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదని కూడా మాట్లాడారు.
అసలు ఆయన ఆంధ్రాలో ఉంటారో భారతదేశంలో ఉంటారో ఆయనకే తెలియని పరిస్థితి. అసలు jagan అనేవారు కనుమరుగైపోతాడు.
ఓకే మేడం, సూపర్ సిక్స్ విషయానికి వస్తే ఫ్రీ బస్సు గతంలో ఆగస్ట్ పదిహేను అన్నారు, సంక్రాంతి అన్నారు, రేపు మళ్ళీ ఉగాది కల్లా అంటున్నారు. నిజంగానే సూపర్ సిక్స్ ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే అవకాశం ఉందా?
తప్పక అవకాశము అవకాశం ఉందా కాదు, అవకా చేసి చూపిస్తారు. ప్రజలే అంటారు. ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు క్రమేణ క్రమేణా ఆదినాయకుడు గారు ఏం చేస్తున్నారని చూస్తారు. ఉగాది రోజు ఆయన ప్రతిదీ సంబరంగా చేయాలి అని అనుకున్నారు. ప్రతిదీ ఆ చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా ఒక ప్రణాళికతో దాన్ని ప్రభావం ఉండేటట్టు చూస్తారు. అది అమలు తప్పక చేస్తారు.
రానున్న రోజుల్లో టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూటమి, ఇదే కూటమి కలిసి ఉండే అవకాశం ఉందండి? కూటమి ఏమైనా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయా?
ఈ మళ్ళీ ఇది ఒక తప్పుడు ప్రచారము చేస్తూ ఉన్నారు. కూటమిగానే ఉంటారు.
అసలు మీరు మీరు నేషనల్ ఛానల్స్ వింటూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మార్చి ఎనిమిదిన మీరు పెద్ద పెద్ద ఛానల్స్, నేషనల్ ఛానల్స్ వినుంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసి మన ఎకానమీకి, మన ఆర్థిక వ్యవస్థకి ఏమి తోడ్పడాలి, ఆంధ్ర ఎంత తోడ్పడాలి, మనం ఏం తోడ్పడాలి అనే ప్రణాళికలు చెప్పారు.
ఉమ్.
సో ఆ అసలు అటువంటి పరిస్థితే లేదు. కూటమి ప్రభుత్వం నుంచి వెనక్కి తగ్గేదే లేదు. కలిసి కలిసి పని చేస్తారు. అభివృద్ధి అవసరం, ఆంధ్ర అభివృద్ధి అవసరం, దేశం అభివృద్ధి అవసరం. మోడీ గారు ఆలోచనకి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు వేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ప్రణాళికలు చేస్తున్నారు.
మేడం, ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగొచ్చో లేదో కానీ అడిగేస్తున్నానండి.
ఆ, ఆ,
బా చంద్రబాబు గారు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన విజనరీ వ్యక్తి, అటువంటి ఆయన సంపద సృష్టిస్తారని కూడా మాట్లాడారు.
ఆ, ఆ, ఉమ్.